మా కృష్ణవేణి స్కూల్ ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన మా అత్యంత ఆత్మీయులు, వారి అబ్బాయి ఇక్కడ చదువుకోవడం ఒకటే కాకుండా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించటానికి వారే కారణం. ప్రపంచ తెలుగు మహాసభలు, ఇంకా అనేక కార్యక్రమాలు ఇక్కడే ఈ క్యాంపస్లోనే వారు అడగటం వల్లే కొన్ని చే మేము చేశాం. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కంభంపాటి హరిబాబు గారు ఒడిషా గవర్నర్గా గౌరవనీయులు హోదాలో ఇక్కడికి వచ్చి మన రాష్ట్రపతి ముర్ము గారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తారని తెలిస్తే మేము ఎంతో సంతోషపడ్డాం. మా పిల్లలకి ఇది ఎంతో స్ఫూర్తి ఇస్తుందని. ఇక్కడ మాకు నచ్చిన వాటిల్లో ఒక మంచి అంశం, ఉపాధ్యాయ వృత్తి నుంచి ఉపాధ్యాయ వృత్తి నుంచి పద్మభూషణ్ దాకా వచ్చారు లక్ష్మీప్రసాద్ గారు. ఉపాధ్యాయ వృత్తి నుంచి ఒడిషా గవర్నర్ దాకా వచ్చారు కంభంపాటి హరిబాబు గారు. నాకు పరిచయం ఎక్కువగా లేకపోయినా పెద్దలు సోము వీర్రాజు గారు చెప్పిన మాటకి ఒక మాట చెప్పే అవకాశం కూడా ఇచ్చారు వీర్రాజు గారు. ఒక చిన్న స్కూల్లో పెట్టారు ఈ ఈ ఫంక్షన్ అని. మరి నాకు అందుకే సరదాగా చెప్పాలనిపించింది. నలభై మూడు సంవత్సరాల నుంచి ఉన్న స్కూల్ రాగానే ముందే హరిబాబు గారు అడిగారు, ఇంకా రేకుల షెడ్లో స్కూల్ నడుస్తోందా అని. ఇది నలభై మూడు సంవత్సరాలు. అందుకే ఒక్క మాట చెప్పాలనుకున్నాను తృప్తిగా. విజయవాడ చరిత్రలో విజయవాడ మొత్తం మీద అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న స్కూల్స్, ఎయిర్ కండిషన్ స్కూల్స్లో ఏ స్కూల్లో అయినా సరే ఎంతమంది పిల్లలు వెళ్ళారో, అత్యధిక వెళ్ళే పిల్లలు అంటే ఏదంటే మొత్తం బెజవాడ చరిత్రలో ఒక కృష్ణవేణి ఈ స్కూలే. రేకులు షెడ్లో చదువుకున్నవారే. దేశ విదేశాలలో ఇక్కడ రాగానే లక్ష్మీప్రసాద్ గారు అబ్బాయి కాదు, వారి సిస్టర్ కూడా, వారి బావగారు కూడా అన్నారు మా అబ్బాయి అని. తెలుగు మన ఆంధ్రజ్యోతి వేణుగోపాల్ గారు రాగానే ముందు కృష్ణా జిల్లా బీజేపీ అధ్యక్షుడిని నేను, మీ స్టూడెంట్ నేను పరిచయం చేసుకున్నాడు. కాబట్టి ఈ రకంగా మరి ఈ విజ్ఞాన వేదిక రాగానే హరిబాబు గారికి కూడా చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొదటి విజ్ఞాన వేదిక ఇదేనండి. నలభై ఏళ్ల నాడు కట్టాం. ఇక్కడ ఇక్కడ అరవై వేల మంది పిల్లల్ని మోటివేట్ చేశాం ఆ భగవంతుడి దయతో. మరి ఆ రకంగా ఒక విజ్ఞాన వేదిక అనేది కట్టి పిల్లల్ని మోటివేట్ చేయొచ్చు. కళావేదిక యానివర్సరీలు కాదు, కల్చరల్ ప్రోగ్రామ్సే కాదు, విజ్ఞాన వేదిక కట్టి పిల్లల్ని మోటివేట్ చేయొచ్చు అని రుజువు చేసింది ఆ భగవంతుడి ఈ క్యాంపస్ ద్వారా మాకు అవకాశం ఇచ్చారు.
ఇంకొక మాట చెప్పాలి, ఈ స్కూలే వారికి గనక ఉపాధ్యాయ వృత్తి ద్వారా ఎలా అయితే మంచి అవకాశాలు భగవంతుడు ఇచ్చాడో, ఈ స్కూల్ వల్లే లక్ష మందికి నిజాయితీగా చదువు చెప్పామని చక్కటి ప్రేరణతో, మోటివేషన్ ద్వారా మాత్రమే, విజ్ఞాన వేదిక ద్వారా మాత్రమే ఒక లక్ష మందికి చదువు చెప్పి నిజాయితీగా ఈ రేకుల షెడ్లో ఆశ్రమ పాఠశాల నడిపామని మొదటి శాసన మండలి, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి పునరున్నతి ఇచ్చిన తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాల్లో మొదటిసారిగా సా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూడా నాకు అవకాశం భగవంతుడిచ్చాడు, కేవలం ఈ విద్యా సంస్థ ద్వారా మాత్రమే. అలాగే లయన్స్ క్లబ్ ద్వారా భగవంతుడి దయతో ఈ స్కూల్లో ఈ విజ్ఞాన వేదిక మీద ఒక పదివేల మంది వికలాంగులకి, కొన్ని వేల మంది మహిళలకి లయన్స్ క్లబ్బుల ద్వారా చేసిన సేవా కార్యక్రమాలు, ఆరోగ్య రథం ద్వారా మరి ఒక వంద హెల్త్ క్యాంపులు చేసిన కార్యక్రమాలు, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు భగవంతుడి దయతో చేయటం వల్ల ఈ విద్యా సంస్థ ద్వారానే యాభై నాలుగు దేశాలకి రిప్రజెంటేటివ్గా నాకు లయన్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ వచ్చిన తొలి ఆంధ్రుడిగా నాకు అవకాశం కూడా భగవంతుడు ఇచ్చాడు. ఆ అవకాశంలో నన్ను కలుసుకుని నేను మాట్లాడే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది కాబట్టే లయన్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్గా ఆ పార్టీ తరపున, నాకు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిగా ఆ పార్టీ తరపున నన్ను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేయమని అడిగారు. రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలవటానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ స్కూలు ఈ స్కూలు మరి ఆ భగవంతుడి దయతో ఇచ్చిన అవకాశాలు ఇవన్నీ. మరి కాబట్టి ఇలాంటివి ప్రపంచ తెలుగు సభలు కానీ, బాలోత్సవాలు కానీ, ఎన్నో సాంఘిక కార్యక్రమాలు కానీ, వరదలు వచ్చినప్పుడు దీన్ని ఒక ఇరవై రోజుల పాటు పిల్లలకి చక్కగా ఇవ్వటానికి కానీ, పుష్కరాలు వస్తే ఒక పది రోజుల పాటు కిచెన్లు పెట్టి వేల మందికి భోజన ఏర్పాట్లు చేయటానికి కానీ, ఇది విద్యాలయంతో పాటు సేవాలయంగా కూడా ఆ భగవంతుడితో ఉపయోగపడిందని తెలియజేస్తూ, రాగానే ఈ ఓనర్ల మె ఈ ఓనర్లు అభినందించాలి. నమ్మకంతో మమ్మల్ని నలభై ఏళ్ళు ఉంచ ఉంచారు, ముప్పై ఐదు ఏళ్ళ పాటు నాలుగు ఎకరాల క్యాంపస్లో బెజవాడ నడిబొడ్డున. కాబట్టి ఇలాంటి మంచి విషయాలు కూడా వందన సమర్పణతో పాటు నాకు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు ఐదు పది నిమిషాలు మాట్లాడమని చెప్పారు కాబట్టి దాన్ని కూడా మాట్లాడుకునే అవకాశం ఇచ్చి మాకు అత్యంత ఆత్మీయులైన హరిబాబు గారిని మరి వారు మేము లయన్స్ క్లబ్కు పిలిస్తే వెంకయ్యనాయుడు గారితో వారిద్దరు కలిసి వచ్చేవారు. ఆ రకంగా వారి పరిచయం. ఆ రకంగా మరి ఇక్కడున్న ఎంఎస్కే విజయ్ కుమార్ గారు కానీ, ఆంధ్రజ్యోతికి సంబంధించిన కృష్ణారావు గారు కానీ, అందరిని మరి పెద్దలు ఎంతో చక్కగా మాట్లాడిన మన సోము వీర్రాజు గారు కానీ, విచ్చేసిన అందరూ పత్రికా విలేకరులు కానీ, పెద్దలు కానీ అందరికీ కూడా మా కృష్ణవేణి సంస్థ తరపున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకోండి.
Vande Mataram, Vande Mataram.